ఏమ్మా బాగుండా తల్లి? ఆ లాస్ట్ ఆ పక్క ఈ పక్కమ్మా మైకిన పడుతుందా? ఆ వెనక. చాలా సంతోషం. ఈరోజు నేను ఇక్కడికి వచ్చేదానికి కారణం తెలుగుదేశం కూటమి అభ్యర్థిగా సైకిల్ గుర్తు మీద నెల్లూరు పార్లమెంటుకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, సైకిల్ గుర్తు మీద అసెంబ్లీకి మీ kotamreddy sridhar reddyగా నేను పోటీ చేస్తూ మాకు ఓటేయమని అడిగేదానికి వచ్చామమ్మా. ఎక్కువ సమయం కూడా తీసుకున్నామా, 10 అంటే 10 నిమిషాలే. అయితే నా మాటలు ప్రారంభించే ముందు ఒక్క మాట చెప్పదలుచుకున్నా. నేను చెప్పే మాటల్లో 100కి 100% నిజాలు ఉంటే నాకు ఓటు ఇవ్వండి. నేను చెప్పే మాటల్లో ఏ ఒక్క మాట చిన్న పొరపాటు ఉన్నా, అబద్ధం ఉన్నా ఇక్కడ మీరు నన్ను ఈ మీటింగ్ అయిన తర్వాత మీ కాడికి వచ్చినప్పుడు మీరే అడగొచ్చు అని చెప్పని కూడా కోరుకుంటూ, గత 5 ఏళ్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పరిపాలన గురించి ఒక్క మాటలో చెప్పాలంటే ఓ చేత్తో 10 రూపాయలు ఇచ్చి ఓ చేత్తో 100 రూపాయలు లాక్కుంటా ఉన్నారు. ఓ చేత్తో 10 రూపాయలు ఇచ్చి ఓ చేత్తో 100 రూపాయలు లాక్కుంటా ఉన్నారు. అమ్మా, ఈరోజు కూరగాయల ధరలు ఎంత, నిత్యావసర వస్తువుల ధరలు ఎంత, సరుకుల ధరలు ఎంతమ్మా? దారుణంగా విపరీతంగా పెరిగిపోయిన పరిస్థితి. అన్నిటికీ మించి కరెంటు ఛార్జీలు తల్లి, నెల నెల మన జగనన్న ప్రేమతో మనకు పంపించే కరెంటు ఛార్జీలు, ఆ బిల్లులు పట్టుకుంటే చేతులు షాకు, గుండె దడ. ఆంధ్ర రాష్ట్రంలో కరెంటు తీగలు పట్టుకోబడలే షాక్ కొట్టాలంటే, ఏదైతే జగనన్న పంపించే కరెంటు బిల్లులు పట్టుకుంటే షాక్ కొట్టే పరిస్థితి. ఒక్కసారి కాదు, 2 సార్లు కాదమ్మా, 9 సార్లు పెంచారు కరెంట్ ఛార్జీలు. అంతేగా తల్లి, ఆర్టీసీ ఛార్జీలు 4 సార్లు పెంచారు. గ్యాస్ ధర ఎంత అయింది, ఇతర రాష్ట్రాల్లో పెట్రోలు డీజిల్ ఎంత, ఇక్కడ పెట్రోలు డీజిల్ ఎంత, ఇవన్నీ ఆలోచించేయండి అమ్మా. అంతేగా తల్లి, ఒక స్థలం కొనాలంటే రిజిస్ట్రేషన్ ఛార్జీలు విపరీతంగా పెంచేశారమ్మా. కాయ కష్టం చేసి ఒక చిన్న ఇంటి స్థలం కొనుక్కోవాలంటే రిజిస్ట్రేషన్ ఛార్జీలు విపరీతంగా పెంచేశారు. ఇవన్నీ పెంచడం ఒక ఎత్తు అయితే తల్లి, గతంలో మన దగ్గరకు ఓట్ల కోసం వచ్చినప్పుడు జగన్ గారు ఏం చెప్పాడు, మా అందరి చేత ఏం చెప్పించాడు? 2024లో నేను ఓట్ల కోసం రావాలంటే బ్రాందీని మొత్తం ఎత్తేసి ఆంధ్ర రాష్ట్రంలో బ్రాందీ బాటిల్ కనపడకుండా చేసి ఓటు అడిగేదానికి వస్తా. ఆంధ్ర రాష్ట్రంలో బ్రాందీ బాటిళ్లుంటే 2024లో అంటే ఈ ఎన్నికల్లో ఓటు అడిగేదానికి కూడా రానని గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మనకు చెప్పారు లేదా? ఆలోచన చేయండి తల్లి. మరి ఏం చేశారమ్మా? బ్రాందీ బాటిళ్లు నిన్న కనపడకుండా చేశారా? బ్రాందీ బాటిళ్లు ఏం చేశారంటే 4 రెట్లు రేట్లు పెంచారమ్మా. 4 రెట్లు రేట్లు పెంచారు. అది కూడా కల్తీ మద్యం. ఆ కల్తీ మద్యం దాగి ఆంధ్ర రాష్ట్రంలో 3000 మంది చనిపోయారమ్మా. 3000 మంది చావులకి జగన్మోహన్ రెడ్డి గారు కారణమయ్యారు. కొన్ని లక్షల మంది కిడ్నీలు, లివర్ల సమస్యతో హాస్పిటల్లో చేరి లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకునే పరిస్థితి. ఇకపోతే తల్లి, ఆ రోజు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దళితులకి, బీసీలకి, మైనార్టీలకి, గిరిజనులకి కార్పొరేషన్ల ద్వారా లోన్లు ఇచ్చేవాళ్ళు. ఏమ్మా ఇచ్చేవాళ్ళ కదా? ఇచ్చేవాళ్ళు. మరి ఈనాడు ఒక్క లోనన్నా ఇచ్చారు 5 సంవత్సరాల్లో? ఆ పథకమే రద్దు చేసేశారు. ఆనాడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎవరైనా చనిపోతే 2 లక్షలు, ప్రమాదంలో చనిపోతే 5 లక్షలు చంద్రన్న బీమా ఇచ్చేవాళ్ళు. మా చేతులతో మేము చెక్కులు కూడా ఇచ్చాం, మేము వేరే పార్టీలో ఉన్నా కూడా ఎమ్మెల్యేలుగా. ఈనాడు ఆ పథకం ఎట్టబోయిందో తెలియదు. అన్నిటికీ మించి తల్లి ఇసుక. చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఇసుక ఉచితంగా ఇస్తే ఈనాడు 6,500, 6,300, 6,700. గోడ కట్టాలన్నా, రోడ్డు వేయాలన్నా, దర్గా కట్టాలన్నా, మసీదు కట్టాలన్నా, దేవస్థానం కట్టాలన్నా, చర్చి కట్టాలన్నా, ఇల్లు కట్టాలన్నా, స్లాబ్ వేయాలన్నా ఇసుక కావాలా. ఇసుక బంగారం అయిపోయింది. పోనా డబ్బులే ఉన్నా ప్రభుత్వానికి చేరుతున్నాయంటే ప్రభుత్వానికి జారు, నేరుగా జగన్మోహన్ రెడ్డి గారికి, ఆయన తమ్ముళ్ళకి, వాళ్ళకే మొత్తం అంతా కూడా చేరిపోయే పరిస్థితి. ఇకపోతే తల్లి, పేదోడి ఆకలిని తీర్చే అన్నా క్యాంటీన్. అన్నా క్యాంటీన్ అంటే పేదోడు ఆకలిని తీర్చే క్యాంటీన్ అమ్మ. తమిళనాడులో జయలలిత పెట్టారు. మహాతల్లి చనిపోయిన తర్వాత కూడా ఆమెకు పడనోళ్ళు ముఖ్యమంత్రులైనా కూడా మంచి పథకం అని పేరు కూడా మార్చకుండా ఆమె పేరుతోనే నడిపిస్తా ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రంలో ఎన్టీఆర్ గారి పేరుతో అన్నా క్యాంటీన్ పెట్టారు. ఎన్టీఆర్ గారు ఒక రాజకీయ నాయకుడే కాదమ్మా, ఒక యుగ పురుషుడు. అందరూ గౌరవిస్తారు, పార్టీలకి, కులాలకి, మతాలకి మొత్తం అతీతంగా. అలాంటి ఎన్టీఆర్ గారి పేరు పెడితే ఎన్టీఆర్ గారికి జగన్ గారికి గొడవ ఏందో నాకు తెలియదమ్మా. ఎందుకంటే నాకు తెలిసి రామారావు గారు చనిపోయేటప్పటికి జగన్మోహన్ రెడ్డి గారు నిక్కర్లు వేసుకుని స్కూలుకు పోతా ఉంటాడు. రామారావు గారి పేరు పెట్టారు, క్యాన్సిల్. ఎందుకే క్యాన్సిల్ చేయటం? ఒకవేళ ఎన్టీఆర్ గారి పేరు నీకు ఇష్టం లేకుంటే పేదోడి ఆకలిని తీర్చి అన్నా క్యాంటీన్ కడుపు కొట్టడం ఎందుకు? జగనన్న క్యాంటీన్ నీ పేరు పెట్టుకో, మీకు ఎటు అలవాటే కదా.
అన్నిట్లో మన పాస్ పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో, చిక్కటి చిరునవ్వుతో జగన్మోహన్ రెడ్డి ఫోటో. ఆఖరికి ఏదైతే స్కూల్ పిల్లలకి పోషకాహార పదార్థాలు ఇస్తే దాని మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో. ఆఖరికి సర్వే రాళ్లు వేస్తే దాని మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో. పేరు ఎందుకు? పేరు మార్చు. ఎన్టీఆర్ గారి పేరు నీకు ఇష్టంలే, పేరు మార్చు. జగనన్న క్యాంటీన్ పెట్టు. పేదోడి ఆకలిని తీర్చే అన్నా క్యాంటీన్లు ఎందుకు మూసివేశావని మీ అందరి పక్షాన జగన్ గారిని ప్రశ్నిస్తూ ఉన్నా. పోతే తల్లి, అనేక రకాలుగా ఆ రోజు సంక్షేమ కార్యక్రమాలే కాకుండా సంక్రాంతికి సంక్రాంతి కానుక, క్రిస్మస్ కి క్రిస్మస్ కానుక, రంజాన్ కి రంజాన్ తోఫా ఇచ్చేవాళ్ళు. పెద్ద ఖర్చు కూడా కాదమ్మా దానికి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి సలహాలు ఇచ్చేదానికి ఒక 200 మంది సలహాదారులు పెట్టుకో ఉన్నాడు. 200 మంది సలహాదారుల ఒక్క నెల జీతం కాదనుకుంటే సంక్రాంతి కానుక ఇవ్వచ్చు, రంజాన్ తోఫా ఇవ్వచ్చు, క్రిస్మస్ కానుక ఇవ్వచ్చు. ఆ పరిస్థితి లేదు. నేను అనుకున్నా 5 ఏళ్ళు ఇవ్వకుండా కూడా ఇప్పుడు రంజాన్ వస్తుంది కదా ఇప్పుడు ఇస్తాడని చెప్పని, లే, అది కూడా లే. ఫట్ ఇకపోతేనమ్మా, ముస్లింల బిడ్డలకు ఆ రోజు చదువుల కోసం విదేశీ విద్య చంద్రబాబు గారు అందించారు. ఈరోజు ఒక్క రూపాయి వస్తుంది, ఆలోచన చేయండి అమ్మా. ముస్లింలు బిడ్డల పెళ్లిళ్ల కోసం ఆ రోజు ఏదైతే ప్రభుత్వం సాయం చేసింది, ఈ రోజు ఉందమ్మా? లేదమ్మా. అయితే మీరు అనొచ్చు, అయ్యా సైకిల్ గుర్తు మీద ఎమ్మెల్యేగా పోటీ చేశావు, మా ప్రాంతానికి వచ్చావు, మేమందరం సైకిల్ కోటేయాలని ఇక్కడికి వచ్చాం, అన్ని ఛార్జీలు పెరిగిపోయినాయి అన్నావు, బ్రాందీ 4 రెట్లయిందన్నావు, కల్తీ మద్యం అన్నావు, కరెంటు బిల్లులు పట్టుకుంటే షాక్ కొడుతుందన్నావు, సరుకుల ధరలు పెరిగిపోయిందన్నావు, అన్న క్యాంటీన్లు మూసివేశారన్నావు. ఎన్ని కరెక్టే, మాకు తెలిసిందే కదా, మీరు వస్తే ఏం చేస్తారు చెప్పమని మీ మనసుల్లో ఉంది. మేము వస్తే అంటే చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే ఏం చేస్తారో చెప్పి ముగిచేస్తానమ్మా. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మీరందరూ సైకిల్ గుర్తు కోటేస్తే చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన అర్ధగంట లోపు ఆర్టీసీ బస్సుల్లో మహిళలు ఎక్కితే జిల్లాలో ఒక మూల నుంచి ఒక మూలకి తిరగాలంటే మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం తల్లి. ఎంఆర్ఓ సర్టిఫికేట్ బళ్ళ, విఆర్ఓ సర్టిఫికేట్ బళ్ళ, మహిళ అయి ఉంటే చాలు ఆర్టీసీ బస్సు ఎక్కితే జిల్లాలో ఒక మూల నుంచి ఒక మూల దాకా ఎక్కడికి పోవాలన్నా మహిళలకి ఆర్టీసీలో ఉచిత ప్రయాణం చంద్రబాబు గారు కల్పిస్తారు తల్లి.
ఇకపోతే అమ్మా గ్యాస్ ధర ఎట్టుందో తెలుసు కదమ్మా. అందుకేమ్మా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఒక్కో కుటుంబానికి 3 గ్యాస్ సిలిండర్లు, సంవత్సరానికి ఒక్కో కుటుంబానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం పక్షాన్ని అందిస్తారు. మిగతా గ్యాస్ సిలిండర్లు మనం కొనుక్కోవాలమ్మా. 3 సిలిండర్లు ఉచితం అంటే మనకు కాస్త భారం తగ్గుతుంది తల్లి. ఇకపోతేనమ్మా అన్నిటికంటే ముఖ్యమైనది తల్లి, 18 సంవత్సరాలు దాటి 60 ఏళ్లు దాటని, 18 సంవత్సరాలు దాటి 60 ఏళ్లు దాటని ఆడబిడ్డలందరికీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఆడబిడ్డ నిధి కింద నెల నెల 1500 రూపాయలు, ఒక్కరు ఉంటే 1500, ఇద్దరు ఉంటే 3000, ముగ్గురు ఉంటే 4500 ఆడబిడ్డ నిధి కింద నేరుగా మీ బ్యాంక్ అకౌంట్ లో చంద్రబాబు నాయుడు గారు జమ చేస్తారని చెప్పి తెలియజేస్తున్న తల్లి, మహిళల కోసం తల్లి. ఇకపోతేనమ్మా మన బిడ్డల చదువులు, అమ్మఒడి వస్తుందమ్మా, నేను కాదంటం లేదు, ఎందుకంటే నిజాలు మాట్లాడుకుందాం. కానీ అమ్మఒడి కుటుంబంలో ఒక్కరికే వస్తుంది. ఏం తల్లి, ఒక్కరైనా కాదా? మరి అది కూడా ఈ సంవత్సరం వస్తుంది, వచ్చే సంవత్సరం కట్. ఎందుకు కట్టాయంటే కరెంట్ ఛార్జీలు పెరిగినాయి. కరెంట్ ఛార్జీలు పెంచేది ఎవరమ్మా? అమెరికా కూడా, రష్యా కూడా, ఎవరు కాదు కదా. జగనన్న కరెంట్ ఛార్జీలు పెంచుతాడు, కరెంట్ ఛార్జీలు పెరిగాయని పెన్షన్ కట్, పథకాలు కట్. కానీ మీ అందరి ఆశీస్సులతో మీరందరూ తెలుగుదేశం పార్టీకి ఓటేస్తే, సైకిల్ గుర్తుకు ఓటేస్తే, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే ఏదైతే ఇంట్లో ఎందరు బిడ్డలు ఉంటే అందరూ మరి బిడ్డల చదువుల భారం మన నెత్తిన పడకుండా, ఒక్క బిడ్డ ఉంటే సంవత్సరానికి 15,000, ఇద్దరు బిడ్డలు ఉంటే 30,000, ముగ్గురు బిడ్డలు ఉంటే 45,000. బిడ్డల చదువుల భారం మన నెత్తిన పడకుండా ఒక్కో బిడ్డకి సంవత్సరానికి నేరుగా చంద్రబాబు గారు మీ బ్యాంక్ అకౌంట్ లో జమ చేస్తారమ్మా. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు కుటుంబానికి ఉచితం. అదేవిధంగా ఒక్కో ఆడబిడ్డకి 1500 రూపాయలు నెల నెల 18 ఏళ్లు దాటి 60 ఏళ్లు దాటకుంటే ప్రోత్సాహం. బిడ్డల చదువు భారం మన నెత్తిన పడకుండా ఒక్కో బిడ్డకి 15,000. ఇకపోతేనమ్మా పెన్షన్లు. ఈ పెన్షన్ల కథ మనం కాసేపు మాట్లాడుకోవాలమ్మా. అమ్మా, 2014లో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి వృద్ధులకి వితంతులకు వచ్చే పెన్షన్ 200. అవునా కదా తల్లి? 2014లో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి వృద్ధులకి వితంతులకు వచ్చే పెన్షన్ 200. మరి తన 5 ఏళ్ల పదవీ కాలంలో చంద్రబాబు నాయుడు గారు తన 5 ఏళ్ల పదవీ కాలంలో 200 రూపాయల పెన్షన్ ని 10 రెట్లు పెంచి 2000 చేశారమ్మా. అయితే నిజమైతే చప్పట్లు కొట్టండి, నిజం కాకుంటే చప్పట్లు కొట్టొద్దమ్మా.
200 రూపాయల పెన్షన్ని చంద్రబాబు నాయుడు గారు 10 రెట్లు పెంచి 2000 చేశారు. ఎలక్షన్లప్పుడు జగనన్న ఏం చెప్పాడమ్మా వచ్చి, నేను 3000 చేస్తాను అన్నాడు. మనం అంతా నమ్మాం, ఓటేశాం. గెలిచిన తర్వాత ఏం చేశాడమ్మా? నేను గెలుస్తానే చేస్తానని చెప్పలేదు, పెంచుకుంటూ పోతానని చెప్పానని సంవత్సరానికి ఇంత పెంచారు. అమ్మా ఈరోజు 3000 ఇస్తున్నారు. ఇదే 3000 జగన్ గారు చెప్పినట్టు మాట తప్పకుండా 5 ఏళ్ల ముందు ఇచ్చుంటే అవ్వతాతలకి వితంతువులకి ఎంత మేలు జరిగేది ఆలోచన సాగించండి అమ్మా. అంటే జగన్మోహన్ రెడ్డి గారు మాట తప్పి మనకు చాలా బాకీ ఉన్నాడు. ఆ బాకీ లెక్క సరిచేయాలంటే పోలింగ్ బూత్ లో పోయినప్పుడు సైకిల్ గుర్తు మీద కతక్కని ఓటేస్తే లెక్క కరెక్ట్గా సరిపోద్దమ్మా. ఇకపోతే తల్లి 200 రూపాయల పెన్షన్ ని 10 రెట్లు పెంచి 2000 చేసిన చంద్రబాబు గారు ఈరోజు అవ్వతాతలకి వితంతువులకి మాట ఇస్తూ ఉన్నాడు. 3000 రూపాయల పెన్షన్ ని తెలుగుదేశం పార్టీ అధికారంలోకి జూన్లో వస్తుంది. జూలై 1వ తారీఖు నుంచి 3000 రూపాయల పెన్షన్ ని 4000 చేసి నేరుగా ఇంటింటికే వాలంటీర్లు తెచ్చి అందిస్తారని తెలియజేస్తున్నా తల్లి. అయితే ఇక్కడ మరో విషయం కూడా ఉందమ్మా. జూలైలో మాత్రం అవ్వతాతలకి వితంతువులకి 7000 వస్తుందమ్మా. ఎలాగంటే తల్లి, ఇప్పుడు పెంచారు చంద్రబాబు గారు, వారే చెప్పారు ఏప్రిల్ 1000, మే 1000, జూన్ 1000, ఈ 3000 జూలై 4000 కలిపి 7000 జూలై 1వ తారీఖున ఇంటింటికి అందిస్తారు. ఆగస్టు నుంచి మాత్రం మళ్ళీ 4000 వస్తుందమ్మా. ఒకటి ఆలోచన చేయండి అమ్మా, 200 రూపాయలని 10 రెట్లు పెంచి 2000 చేసిన చంద్రబాబు నాయుడు గారు 3000 పెన్షన్ ని 4000 చేయటం పెద్ద కష్టం కాదు కదమ్మా. ఆలోచన సాగించింది తల్లి. ఇక పోతే అమ్మా మన బిడ్డలకు ఉద్యోగాలు. ఉద్యోగాలంటే వాలంటరీ ఉద్యోగాలు కాదమ్మా. వాలంటరీ చెల్లెళ్ళన్నా వాలంటరీ తమ్ముళ్ళన్నా చాలా ఇష్టం. ఎందుకంటే బాగా చదువుకుని అవకాశాలు లేక 5,000కి ఒడ్డు చాకరీ చేస్తున్నారు. కానీ ఈరోజు వాలంటీర్లని ఉద్యోగాలు కాకుండా ప్రభుత్వ ఉద్యోగాలు కానీ ఏమైనా వచ్చాయా మీరు ఆలోచన చేయండి. 100 ఉద్యోగాలుంటే ఒక్క ఉద్యోగం భర్తీ చేస్తున్నారు. ప్రైవేట్ ఫ్యాక్టరీల నెల నెల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ట్రంకు పెట్టెల్లో లంచాలు ఇవ్వలేక ఆ ఫ్యాక్టరీలు మూసేసుకొని తమిళనాడు కొన్ని, కర్ణాటక కొన్ని, తెలంగాణ కొన్ని పరుగో పరుగో పరిగిస్తా ఉన్నాయి. వీధిలో పడ్డారు బిడ్డలు ఉద్యోగాలు లేక. కానీ మీ అందరి ఆశీస్సులతో మీరు సైకిల్ గుర్తు కొట్టేస్తే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు ప్రైవేట్ ప్రభుత్వ రంగాల్లో వస్తాయమ్మా. 20 లక్షల ఉద్యోగాలు.